మీ స్టార్ట్.
సూక్ష్మక్రిములు, ఇటువంటి పెస్ట్ ఇవన్నీ కూడా ఈ మనం వేసే ఇప్పుడంటే అన్ని రోడ్లు వచ్చినాయి. ఇంతకుముందు పేడ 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 పేడతో అలికి చేసి కళ్ళాపి చల్లి అవన్నీ ఆరోగ్యానికి మంచివి. అటువంటి నుంచి సార్ ఇప్పుడు ఇది వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, ఇంట్లో కూడా ఫ్లోరింగ్లు వచ్చేసినాయి. అయినా సరే ఆ ఆచారం మర్చిపోకుండా ముగ్గుల వరకే తీసుకోవచ్చు. మీకు ముగ్గులు వేసుకుంటూ ఉంటే ఇప్పుడు ముగ్గులు వేయటానికి కూడా సాధ్యం కాదనుకుంటా, అంత ఫ్లోరింగ్లు వచ్చినాయి. దాని మీద ముగ్గులు వేయరుగా, టైల్స్ టైల్స్ మీద ముగ్గులు వేయరు, వేసినా నిలవు. సరే, ఏదన్నా ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు ఎక్కడో చోట మన పాత సాంప్రదాయాన్ని మర్చిపోకుండా ఇటువంటి చేయాలని కోరుతూ మీ అందరికీ శుభం కలగాలని కోరుతూ రేపు.
బాక్స్ లోపల ఇద్దరు ఎవరు ఉండకూడదండి, అన్ని లైన్. ఓకేనా, రెడీనా? చిన్న పిల్లలు కొంచెం ముందుకు రావాలి, పెద్దవాళ్ళు వెనక్కి వెళ్ళాలి. హైట్ తక్కువ ఉన్న వాళ్ళు ముందుకి. డీజే నిల్లు, డీజే నిల్లు. ఓకేనా? అన్ని స్టార్ట్ చేద్దాం.
ఒక ముగ్గు ఒకళ్ళే వేయాలి, ఇద్దరిద్దరు వేయకూడదు. ఇద్దరిద్దరు వేస్తే ఆ ముగ్గు క్యాన్సిల్ అయిపోతుంది.
ప్లీజ్ అండి, బాక్సులలో ఒక్కరు మాత్రమే ఉండాలండి, ఇద్దరు ఉండొద్దు, హెల్పర్స్ ఉండకూడదండి. మరోసారి చెప్తున్నా. ఓకే. బాబు బాగా వేస్తున్నాడు. వేరేనా? మేడం, బాక్స్ ఒక్కరే ఉండాలి. అక్కడ గుంపులు గుంపులుగా కనిపిస్తున్నారు. Side side please. Sir, నేను వస్తున్నా సార్. వీడియో సార్, సార్ వీడియో మేడం వస్తున్నా. జీ తెలుగు సార్ వస్తున్నా, ఆగండి.
ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది.
మేడం వెళ్ళిపోతుంది మేడం. అలా మీరు స్టేజ్ దగ్గర మాట చెప్తారా? సిగ్గు మేడం ఆగాలి.
పండుగ తెచ్చే ఆ వీటి మీద నిలిచి తామరని కళ్ళు తెరిచే ఏటి గట్టు మీద పూలెన్ను నిన్ను పిలిచే అందాల బతుకమ్మ పాపలుగా సీతా జడ పూలే నీలో సిగ్గులుగా పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగరావే.
ఆడట్లేదు గేమ్, అంతేనా? మరి ఇంత చిన్న పిల్లలు కూర్చుంటే మీకేమైంది? ఎందుకు కూర్చోట్లా? ఆ, అలా కూర్చోవాలి. ఓకేనా? రెడీ? స్టార్ట్. నేను కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చేస్తున్నా. అయినా
కానీ ఇవాళ నేను చూసిన ఈ వంద మందిలో కూడా చాలా మంది పిల్లలు కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. నిజంగా కంగ్రాచులేషన్స్ ఫస్ట్ ఆ పిల్లలందరికీ కూడా. అంటే మా మన ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు మనం వేసేవాళ్ళం, పేడతోటి అలుకులేసి ముగ్గులేసి చుక్కల ముగ్గులేసి అవన్నీ కూడా మనప్పుడు ఉండేది. కానీ ఈ కాలం పిల్లలకి నేను ఎక్కడా చూడలేదు. కానీ ఇంతమంది టాలెంటెడ్ పీపుల్ అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు పిల్లలకి అలవాటు చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులకి హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా ఇటు ఇది చూడంగానే మాకు కూడా ఉత్సాహం వచ్చింది, అరే మా పిల్లలకు కూడా నేర్పిస్తే బాగుండు అని చాలా మంది పిల్లలు ఉత్సాహంతో ఈ పోటీలలో పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు. పిల్లల్ని ప్రోత్సహించండి, ఆడపిల్లల్ని ప్రోత్సహించండి. అన్ని రంగాల్లో ముందున్నారు కాబట్టి ప్రతిదీ వెస్టర్న్ ఇండియన్ కల్చర్ రెండూ అలవాటు చేయండి పిల్లలకి. ఇప్పుడు విన్నర్ వచ్చేసి token number fifty, third prize winner. Claps కొట్టండి అందరు కూడా
ఒకసారి గట్టిగా చప్పట్లు అండి, గట్టిగా చప్పట్లు.
గారు. అదేవిధంగా second winner token number ninety five.
Ninety five అండి.
అందరికీ అంటే మన స్థాయిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసుకొని ఎవరిని ఇబ్బంది పెట్టద్దని లాస్ట్ ముగ్గు వరకు అంటే ఎవరు ముగ్గులో పాల్గొన్నా ముగ్గుల పోటీలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రైజులు ఇవ్వాలని నిర్ణయించుకొని సెకండ్ థర్డ్ సెకండ్ ఫస్ట్ వరకు ఎక్కువ ఉంటాయి, పది కన్సలేషన్ ఉంటాయి. వీటిలలో ఫస్ట్ ప్రైజు మా సర్పంచ్ గారు స్పాన్సర్ చేస్తున్నారు. సర్పంచ్ సర్పంచ్ గారికి ధన్యవాదాలు. అట్లానే first prize winner forty three.
First winner forty three.
Forty three అండి, four three forty three.
Sarpanch గారు, సరితా ఠాగూర్ గారు, నాని గారు వాళ్ళ చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది.